హన్మకొండ జిల్లా పరకాల మండలంలోని మల్లక్కపేట శివారులోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఆత్మహత్య చేసుకున్న ఏకు శ్రీవాణి సంతాప సభ ఉమ్మడి వరంగల్ జిల్లా స్వేరోస్ ఆధ్వర్యంలో పరకాల పట్టణ కేంద్రంలోని స్వర్ణ గార్డెన్స్లో ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరియు పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి హాజరై పరకాల బస్టాండ్ కూడలినందు ర్యాలీతో ఏకు శ్రీవాణి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. అనంతరం సంతాప సభ ప్రాంగణానికి చేరుకుని మృతురాలి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించారు.
ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, రాజీనామా చేయాలి దళిత ఎమ్మెల్యేలు వెంటనే న్యాయం చేయాలి ఏకు శ్రీవాణి కుటుంబానికి వెంటనే.
ఆత్మకూరు మండల అధ్యక్షులు మరియు షాంపేట మండల అధ్యక్షులు, పరకాల మండల అధ్యక్షులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం బీఆర్ఎస్ నాయకులు.
శ్రీవంతంగా
భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా వచ్చి మహనీయులకు నివాళులర్పించాల్సిందిగా పుష్పాంజలి ఘటిస్తుందని కోరుతున్నాం. జయపారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, సంజయ్.